మూడుముళ్ల బంధం episode four seventy seven. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ సార్, మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకొక క్షణమైతే నా ప్రాణం పోయేది అని అంటుండగానే వసు నోటి నుండి ఆ మాట కూడా వినడం ఇష్టం లేని విరాజ్ వెంటనే వసుధార పెదవులని అందుకుంటాడు. విరాజ్ చేసిన పనికి వసుధార షాక్గా విరాజ్ వైపు కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తుంది. విరాజ్ మాత్రం తన ప్రేమనంతా మొదటి ముద్దులోనే తెలుపుతూ వసుధారని కిస్ చేస్తూ ఉంటాడు. వసుధార మొదట షాక్ అయినా కూడా తర్వాత విరాజ్ చేసే పనికి వసు పరవశంగా కళ్ళు మూసుకుని ఉంటుంది. తనకి ఎలా కిస్ చేయాలో అర్థం కాక తన పెదవులని విరాజ్కే వదిలేస్తుంది. వసుధార మనసులోని భావం తెలిసినట్టుగా విరాజ్ పెదవిపై చిరునవ్వు రాగా అలాగే ముద్దుని కంటిన్యూ చేస్తూ ఎప్పటికో ఇరువురికి ఊపిరి భారమైన వేళ నెమ్మదిగా వసుధారని వదిలి వసుధార కళ్ళల్లోకి చూస్తాడు. వసుధారకి మొదటిసారిగా ముద్దు పెట్టుకోవడం వలన తను ఊపిరి చాలా భారంగా తీసుకుంటూ ఉంటుంది. విరాజ్ కళ్ళు మాత్రం వసుధారని రెప్పవేయకుండా చూస్తూ ఉంటాయి. ఆకాశంలోని చందమామ తన కళ్ళెదురుగా వచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే వసుధారని తన రెండు చేతుల్లోకి ఎత్తుకుని నెమ్మదిగా బెడ్ వైపుకి అడుగులు వేస్తాడు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోగా విరాజ్ నెమ్మదిగా వసుధారని బెడ్ పైకి చేర్చి తన పైకి చేరగా వసుధార హార్ట్ బీట్ స్పీడుగా కొట్టుకుంటూ ఉంటే విరాజ్ వైపు అలాగే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది. ఎవరైనా చూడగానే ఆకట్టుకునే రూపం, ఆకర్షించే అందం, అన్నింటికంటే అమాయకంగా ఉండే ఫేస్ వసూది. అలా విరాజ్ ఎంతసేపు వసుధార ఫేస్ని చూస్తున్నాడో తనకే తెలియదు. వసుధార కూడా విరాజ్ కళ్ళలోకి అలాగే చూస్తూ ఉండిపోతుంది. చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ చెప్పిన కథ గుర్తుకొస్తుంది వసుధారకి. రాజకుమారుడు రెక్కల గుర్రం పైన వచ్చి నిన్ను తీసుకుని వెళ్తాడు, నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాడు, నేలపై కూడా నిన్ను అడుగు పెట్టకుండా నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు అన్న మాటలు వసుధారకి గుర్తుకు రాగానే తన కళ్ళెదురుగా రాజకుమారుని మించిన అందం ఉన్న విరాజ్ని చూస్తూ తన అమ్మమ్మ మాటలు గుర్తుకు వస్తుంటే వసుధార పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. విరాజ్ వసుధార వైపు చూస్తూ నెమ్మదిగా వసుధార నుదుటిపైన చిరుముద్దు ఇవ్వగానే వసు పరవశంగా కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుంటుంది.
అలాగే విరాజ్ వసుధార చెంపలపైన నల్లటి కాటుక పెట్టిన కన్నులకి తన ముద్దులతో అభిషేకం చేస్తూ ఉంటే పింక్ కలర్లో మెరుస్తున్న అదరాలు వణుకుతూ ఉంటే విరాజ్ చూపు వాటి వైపుకు మళ్ళుతుంది. నెమ్మదిగా అలాగే తన అదరాలని వసుధార అదరాలతో ముడివేసి మరొకసారి తన ప్రేమని వసుధారకి తెలియజేస్తూ ఉంటాడు విరాజ్. ఆ క్షణంలో విరాజ్ మొత్తం వసుధార మాయలో పడిపోవడం వలన తను ఏం చేస్తున్నాడో కూడా తనకే తెలియదు. ఒక చేతిని వసుధార చెంపపై వేసి మరొక చేతిని నెమ్మదిగా కిందికి తీసుకువస్తూ వసుధార నడుము దగ్గర ప్రెస్ చేస్తూ ఉంటే వసుధార శరీరం చిన్నగా షివరవుతూ ఉంటుంది. వసుధార పెదవులను వదిలిన తర్వాత విరాజ్ అలాగే వసుధార మెడవంపులో తన పెదవులని నిలపగానే వసుధార శరీరం ఒక్కసారిగా జల్లుమంటుంది. విరాజ్ స్పర్శ తనపై తెలుస్తున్నా కూడా వసు కళ్ళు తెరవకుండా అలాగే కళ్ళు మూసుకుని విరాజ్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. అసలు తనకి కొంచెం కూడా నమ్మకం కుదరడం లేదు. ఇంత త్వరగా విరాజ్ తనతో ఇంత క్లోజ్గా ఉంటాడని అస్సలు అనుకోవడం లేదు వసుధార. తనకిదంతా ఒక కలలాగా అనిపిస్తుంటే విరాజ్ చేసే పనులకి మరొక పక్కన ఇదివరకు ఎన్నడూ లేని తెలియని ఫీలింగ్ కలుగుతూ ఉంటే ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది వసుధార. వసుధార మెడవంపులో ఉన్న పెదవులని అటు ఇటు మూవ్ చేస్తూ ఒకసారి వసుధార వైపు చూస్తాడు విరాజ్. తను అలాగే కళ్ళు మూసుకుని ఉండడం చూసి నెమ్మదిగా కిందికి జరుగుతూ తన నడుము దగ్గర చేరి నెలవంకలాగా కనిపిస్తున్న నడుము వంపులో తన పెదవులని నిలపగానే వసు శరీరం చిన్నగా జర్కిస్తుంది. వసుధార నడుముకి ఉన్న హిప్ చైన్ వలన వసు అందం ఇంకా రెట్టింపు అవడం వలన నెమ్మదిగా చీర చెంగుని పక్కకి జరిపి అందంగా ఊరిస్తూ ఉన్న నడుము మధ్యలో ఉన్న నావెల్ పైన గట్టిగా ముద్దు పెట్టుకోగానే వసుధార తన్మయత్వంతో విరాజ్ సార్ అని చాలా మత్తుగా పిలుస్తుంది. అప్పటి వరకు ఏదో ఊహాలోకంలో విహరిస్తున్న విరాజ్కి వసుధార పిలుపుతో ఇహలోకంలోకి వచ్చి పడతాడు విరాజ్. వెంటనే విరాజ్ తనున్న పొజిషన్ చూస్తాడు. తన పెదవులు ఇంకా వసుధార నడుము పైన అలాగే ఉండడం చూసి ఒక్కసారిగా షాక్గా వసుధార పైనుండి లేచి నుంచుంటాడు. ఒకసారి వసు వైపు చూస్తాడు. తని ప్రపంచంతో సంబంధం లేనట్టు అలాగే పరవశంతో కళ్ళు మూసుకుని ఉంటుంది. వసు చీర ఎలా పడితే అలా పక్కకి జరిగి ఉండడం గమనించిన విరాజ్ వెంటనే తన చూపును తిప్పేసి స్పీడుగా అక్కడి నుండి రూమ్ డోర్ దగ్గరికి వేసేసి హాల్లోకి వెళ్ళిపోతాడు.
తన మీద తనకి చాలా కోపం వస్తుంది. అసలు ఒక క్షణం తను కనుక లేట్ చేస్తే ఏం జరిగేది అన్న ఆలోచన రాగానే విరాజ్ తన తలని గట్టిగా విదిల్చి ఒక్కసారిగా పైకి లేచి గోడకి తన చేతిని గట్టిగా పంచిస్తాడు. అసలు అలా ఎలా చేసావురా నువ్వు? నీకు కొంచెమైనా బుద్ధుందా? తనకి నీకు ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండా ఒక అమ్మాయిని ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? తను నీ మరదలు అయినా కూడా తనతో ఇలా ప్రవర్తించడం చాలా తప్పు. ఇప్పుడు వస్తారికి నా ముఖం ఎలా చూపించాలి? తను నన్ను తప్పుగా అనుకుంటే? లేదు, అలా జరగడానికి వీల్లేదు. అయినా అలా ఎలా తనని ముద్దు పెట్టుకున్నాను అని మొత్తం జరిగింది గుర్తుకు తెచ్చుకుంటాడు. ఎస్, వస్తారా తన నోటి నుండి ఆ రాంగ్ వర్డ్ మాట్లాడింది. అది వినలేక ఆ సమయంలో ఆ క్షణంలో నేను ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా వసుధారని ముద్దు పెట్టుకున్నాను. కానీ వసుధారని ముద్దు పెట్టుకున్న తర్వాత ఏం జరిగిందో ఏంటో తన మాయలో పడిపోయాను. ఒకవేళ ఇంకా నేను అదే మాయలో ఉండి ఉంటే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. విరాజ్ సార్ మిమ్మల్ని నమ్మి మీ రూమ్లో ఉన్నందుకు మీరిలా చేశారా అని వసు అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి అని విరాజ్ సోఫాలో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. లేదు, ఈ రాక్షసికి నిజం తెలియకూడదు. నేను ఇలా చేశానని తెలిస్తే తను తన క్యారెక్టర్ గురించి కూడా తప్పుగా అనుకుంటుంది అని వెంటనే లేచి తన హెయిర్ మొత్తం సెట్ చేసుకుని స్టెప్స్ వైపుకి అడుగులు వేస్తాడు. రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే ఎక్కడో ఊహాలోకంలో విహరిస్తున్న వసుధార ఇంకా విరాజ్ తనపైనే ఉన్నాడని, విరాజ్ తనని విడిచి వెళ్ళినా కూడా విరాజ్ స్పర్శ తనపైనే ఉన్నట్టు అనిపిస్తుంటే ఇంకా అలాగే కళ్ళు మూసుకుని ఉంటుంది విరాజ్ స్పర్శని ఫీల్ అవుతూ. ఇంతలో దబదబా అని సౌండ్ వినిపిస్తుంటే వసుధార టక్కున కళ్ళు తెరిచి ఒక్కసారిగా పైకి లేచి కూర్చుంటుంది. చుట్టూ ఎక్కడ చూసినా కూడా విరాజ్ కనిపించకపోయేసరికి వసుధారకి ఏమీ అర్థం కాదు. ఇంతలో మళ్ళీ డోర్ కొట్టిన సౌండ్కి వసుధార వెంటనే లేచి పరుగున రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే విరాజ్ ఎదురుగా కనిపిస్తాడు. తన రూమ్ బయట ఉన్న విరాజ్ని చూడగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. షాక్తో విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటే, చెవుడేమన్నా వచ్చిందా? ఎప్పటి నుండి డోర్ కొడుతున్నాను, పడుకున్నావా ఏంటి అని విరాజ్ చాలా సీరియస్గా అంటాడు. విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్కి వస్తారికి భయం వేసి భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటే విరాజ్ లోపలికి వస్తూ, ఏమైంది? నేను ఇంతలా అరుస్తుంటే నోరు మెదపవేంటి? పడుకుని కలలేమన్నా కంటున్నావా అని కావాలని అంటాడు విరాజ్. అప్పటి వరకు తనకి విరాజ్కి మధ్య జరిగింది నిజమేనని అనుకున్న వస్తారా ఒక్కసారిగా విరాజ్ అన్న మాటకి తనకి ఆ క్షణం నిజంగా ఇంతకు ముందు జరిగిందంతా కలనా అని అనిపిస్తుంది. కానీ తన అదంతా ఫీల్ అయినట్టు అనిపిస్తుంటే వస్తారికి ఏమీ అర్థం కాక ఇంకా విరాజ్ వైపు అలాగే అయోమయంగా చూస్తూ ఉంటుంది.
వసుధార ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ గమనించిన విరాజ్ వసుధార ఇంకా నమ్మడం లేదని కోపంగా వసు వైపు చూసి స్పీకౌట్ అని గట్టిగా అరుస్తాడు. విరాజ్ అరుపుకి వసు కళ్ళల్లోంచి ఒక్కసారిగా కన్నీళ్లు బయటకొచ్చేస్తాయి. వసు కళ్ళలో నీళ్లు చూసిన విరాజ్ వెంటనే అటువైపు తిరిగి, ఛా, నీకసలు బుద్ధుందరా, నువ్వు తప్పు చేసి ఎందుకు తనపై అరుస్తున్నావు అని తనని తానే తిట్టుకుని మళ్ళీ వస్తార వైపు చూసి, సారీరా, ఏదో ఆఫీస్ టెన్షన్ అందుకే అలా అరిచేశాను అని వస్తారని అంటుంటే వస్తారా తన కన్నీళ్ళని తుడుచుకుని, పర్వాలేదు సార్, మీరు ఇప్పుడే వచ్చారా అని ఇంకా తనకి విరాస్కి మధ్య జరిగింది నిజమా అబద్ధమా అన్న సందేహంతో అడుగుతుంది. ఇప్పుడే కదా నీ కళ్ళ ముందు నేను బయట నుండి వచ్చాను, ఏమైంది అని అడుగుతాడు విరాజ్. అది ఇందాక మీరు వచ్చి నన్ను అని వస్తారా ఏదో చెప్తుంటే సంగీత్కి టైం అయింది వస్తారా, నేను ఫ్రెష్ అవ్వాలి అని చెప్పి విరాజ్ తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. వసుధార అయోమయంగా అలాగే చైర్లో కూర్చునిపోతుంది. అసలు ఏంటిదంతా? ఇందాక విరాజ్ సార్ వచ్చారు కదా, అదే కాకుండా విరాజ్ సార్ నన్ను అని తన చేతులని తన పెదవుల దగ్గరికి తీసుకుని వెళ్ళి నన్ను ముద్దు పెట్టుకున్నారు. అలాగే ఇంకా అని జరిగింది మొత్తం గుర్తుకు రాగానే వస్తార బుగ్గలు ఎరుపు రంగు సంతరించుకుంటాయి. మరి విరాజ్ సార్ ఏంటి ఇప్పుడే వచ్చాను అంటున్నారు? అంటే ఇందాక జరిగిందంతా అబద్ధమా? నిజంగానే నేను విరాజ్ సార్ గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ పడుకున్నానా? నిజంగా నేను కలగన్నానా అని అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది వసుధార. పాపం మీరన్నా చెప్పండి వసు పాపకి విరాజ్ తనని కావాలని చిన్నపిల్లని చేసి ఆడుకుంటున్నాడని. పాపం వస్తారా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.